మరి నాకు కూడా తెచ్చేవారు కదా.
మొత్తం ట్వంటీ ఎయిట్ నెంబర్స్. డిస్టర్బెన్స్ వచ్చినా పర్వాలేదు, మైక్ లేదు. ట్వంటీ ఎయిట్ నెంబర్స్ బయలుదేరాం. ఏది వేసేసాను ఇప్పుడు. ట్వంటీ ఎయిట్ నెంబర్స్ బాబావారి గుడి దగ్గర నుంచే బయలుదేరాము. మా ఊరి బాబావారి సన్నిధి ఇక్కడ నుంచి. ఇదిగో ఇంకొక ఆటో, మొత్తం మూడు ఆటోలతో రైల్వే స్టేషన్కి. ఛానల్ చూడడమే కాదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న ఛానల్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మొత్తం మా ఊరే. ఇక్కడ డైరెక్ట్ ఏం పెట్టేస్తున్నా, ఇదిగో మా ఆటోనే మొత్తం. మేమందరం షిరిడి యాత్ర అన్నమాట. షిరిడి యాత్ర పూనుకున్నారు లీలమ్మ గారు ఉప్పాడ, మా పెద్ద మనిషి. ఫ్రెండ్స్ అందరు చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న ఛానల్ వాళ్ళు సపోర్ట్ చేయండి. మీకు ఇప్పటి నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి షిరిడి యాత్రవి. ఓకే, స్టేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ వీడియో చేసి పెడతాను. ప్రతిదీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. బేబీ గారి గురించి ఇక్కడ వెయిటింగ్. రండి, మీ ఇద్దరి గురించే. బాబా వారిని దర్శించుకొని.
వీడియో చేస్తా కానీ చేసుకోవాలి ఆటోలు.